నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను షీలా. వ్యవసాయం చేయాలంటే సారవంతమైన నేల కావాలి. అందులో పోషకాలున్న మట్టి ఉండాలి. ఇదంతా పాత పద్ధతి. ఇప్పుడు చేతికి మట్టి అంటే పనిలేదు, వానలు కురవలేదన్నా బాధ లేదు, కలుపు మొక్కల దిగులు లేదు, చీడపీడల బెడద అంతకన్నా లేదు, ఎకరాల లెక్కల పొలం లేదన్న చింత లేదు, ఉన్న కాస్త నేలైనా పర్లేదు, ఏడాది పొడవునా పచ్చని పంటలు పండించవచ్చు, లాభాలు పొందవచ్చు. అయితే ఇది సామాన్య రైతులు చేసే పద్ధతి మాత్రం కాదు సుమా. నగరాల్లోని రైతులు నేల విడిచి చేస్తున్న సాగు అదే Hydroponics వ్యవసాయం. ఈ సాగు విధానం ఇప్పుడిప్పుడే భారత్లోనూ విస్తరిస్తోంది. మరి ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో Hydroponics సాగు పద్ధతి ఏంటో, దీనివల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందామా?
ఒకప్పుడు కొన్ని రకాల పండ్లను, కూరగాయలను, పూలను పొలాల్లో సాగు చేసేవారు. సాంకేతిక విజ్ఞానంతో పురోగతి కారణంగా అధిక ఆదాయం ఇచ్చే పండ్లను, కూరగాయలను, పూలను పాలీహౌస్లో సాగు చేసేవారు. అయితే ఇప్పుడు పాలీహౌస్ కంటే అధునాతన పద్ధతుల్లో కొన్ని రకాల కూరగాయలు, పూలు, పండ్లను సాగు చేస్తున్నారు. ఆ అధునాతన పద్ధతుల్లో ముఖ్యమైంది Hydroponics సాగు. గ్రీక్ భాషలో హైడ్రో అంటే నీరు, ఫోనిక్ అంటే పని చేయటం లేదా సాగు చేయటం అని అర్థం. ఇంకా క్లుప్తంగా చెప్పాలంటే మట్టి లేకుండా ఖనిజ పోషకాలను ఉపయోగించి మొక్కలను పెంచటమే ఈ Hydroponics సాగు విధానం. ఈ విధానాన్ని 1930లో ప్రపంచ యుద్ధంలో సైనికులకు ఆహారం అందించటం కోసం రూపొందించారు. సాధారణ నేలల్లో పెరిగే మొక్కలు మట్టిలో నుంచి వాటికి కావాల్సిన పోషకాలను పీల్చుకుంటాయి. కానీ ఈ విధానంలో మట్టి బదులు ఒక జడ పదార్థం ఉపయోగించి మొక్కకు కావాల్సిన పోషకాలను పోషక ద్రావణం ద్వారా మొక్కలకు అందిస్తారు.
Hydroponics ఆహారోత్పత్తికి ఒక ప్రత్యామ్నాయ మార్గంగా భావించొచ్చు. నేలలో సాగుతో పోలిస్తే ఈ విధానం ద్వారా మంచి నాణ్యత, అధిక దిగుబడి గల పంటల్ని పొందొచ్చు. సాధారణ పంట పండటానికి నేల వాతావరణం అనుకూలంగా లేని ప్రదేశాల్లో కూడా పంటలను పండించొచ్చు. ప్రస్తుత కాలంలో ఈ విధానం ద్వారా పూలు, కూరగాయల సాగు జోరుగా ఊపందుకుంటోంది. Hydroponics వల్ల రెండు ప్రధాన ప్రయోజనాలుంటాయి. అందులో మొదటిది అధిక పంట దిగుబడి కాగా, రెండోది సాధారణ వ్యవసాయం సాధ్యం కాని చోట ఈ విధానం అనుసరించి పంటను పొందటం. ఇవే కాకుండా సాధారణ సాగుతో పోలిస్తే ఇంకా కొన్ని అదనపు ప్రయోజనాలు పొందొచ్చు. నేలలో పండిన అదే పంటను ఈ విధానంలో చాలా తక్కువ విస్తీర్ణంలో పొందొచ్చు. ఇందులో మొక్క వేర్లకు యాంత్రిక అడ్డు లేకపోవటం, మొక్కకు కావలసిన పోషకాలు పుష్కలంగా లభించటం, మొక్కకు కావలసిన కాంతిని కృత్రిమంగా లైట్ల ద్వారా అందించటం వల్ల మొక్క వేగంగా పెరిగి తక్కువ వ్యవధిలోనే చేతికి అందుతుంది. తక్కువ శ్రమ, యాజమాన్య పద్ధతులు తక్కువగా ఉండటం, నీటి యాజమాన్యం, పోషక యాజమాన్యం మొత్తం యాంత్రీకరించటం వల్ల సాగు పనులు సులువుగా చేసుకోవచ్చు. ఈ విధానం ద్వారా నీటి పొదుపు కూడా ఎక్కువవుతుంది. సాధారణ పొలంలో సాగుకయ్యే నీటిలో 20వ వంతు నీటితోనే సాగు చేసుకుని నీటిని ఆదా కూడా చేసుకోవచ్చు. ఈ విధానంలో పోషక ద్రావణాన్ని పునర్వినియోగించుకోవటం వల్ల నేల కాలుష్యం అరికట్టి సాగు వ్యయాన్ని తగ్గించుకుని నీటిని కూడా ఆదా చేసుకోవచ్చు. అంతేకాదు, కలుపు సమస్యను కూడా అరికట్టొచ్చు. సాధారణంగా అసలు కలుపు అనేది ఉండదు.
చీడపీడలు, ఇతర వ్యాధుల బెడద ఈ పద్ధతి సాగులో చాలా అరుదు. వచ్చినా సులభంగా నియంత్రించొచ్చు. వేరు వ్యవస్థ, ఉష్ణోగ్రత, తేమ శాతం, వెలుతురు శాతం మార్చుకోవటానికి వీలుగా ఉండటం వల్ల మొక్క వేరు వ్యవస్థ మీద ఎక్కువ పట్టు సాధించొచ్చు. సాధారణ పొలం సాగుతో పోలిస్తే ఇందులో మొక్కల సాంద్రత ఎక్కువగా ఉండటం, మొక్క కాల వ్యవధి తక్కువగా ఉండటం వల్ల అధిక దిగుబడిని పొందొచ్చు. బయటి వాతావరణంతో సంబంధం లేకుండా ఏడాది పొడవుగా సాగు చేయటం వల్ల అధిక ఆదాయం పొందొచ్చు. దుమ్ము, ధూళి, వాసన లేని అత్యధిక నాణ్యమైన పంటను పొందొచ్చు.
Hydroponics పద్ధతిలో మొక్కకు పోషకాలను ఏ విధంగా అందిస్తారు? పంటకు అవసరమైన ఉష్ణోగ్రతను నియంత్రించే విధానం ఏంటి? వాయు ప్రసరణ ఏ విధంగా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం.
హైడ్రోపోనిక్ విధానంలో మట్టి వాడకం ఉండదు కాబట్టి పోషక ద్రావణంలో మొక్కలు కొట్టుకుని వెళ్లకుండా ఒక ఊతంలా ఉండటానికి ఒక జడ పదార్థం అవసరం ఉంటుంది. మనం సాగు చేసే పంటను బట్టి రాక్ పూల్, పైర్లెట్, వెర్మిక్యులేట్, ఇసుక మొదలైన వాటిని ఎంచుకోవచ్చు. మొక్కకు కావలసిన పోషకాలను ద్రవరూపంలో మొక్క వేర్లకు అందిస్తాం. ఈ పోషక ద్రావణం మనకు ఎంచుకున్న పంటను బట్టి ఉంటుంది. కూరగాయలకు ఓ విధంగా, పూలకు ఓ విధంగా, గులాబీలకు ఒక మోతాదులో, చామంతులకు ఓ మోతాదులో పోషక ద్రావణం అందించాలి. సాగు కోసం ఎంచుకున్న పంటకు అవసరమైన ఉష్ణోగ్రతను సమయానుసారంగా హెచ్చుతగ్గులు లేకుండా పాటించాలి. తద్వారా మంచి దిగుబడిని అనుకున్న సమయానికి పొందొచ్చు. సాగుకు ముందు మనం ఎంచుకున్న పంట సాగుకు అనువైన పగటి, రాత్రి ఉష్ణోగ్రత, దానిని నియంత్రించే విధానం గురించి తెలుసుకోవడం తప్పనిసరి.
Hydroponics వ్యవస్థ ఏర్పాటు చేసుకున్న ప్రదేశంలో వాయు ప్రసరణ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. తద్వారా మొక్కలకు చీడపీడలు ఆశించకుండా మంచి దిగుబడిని పొందొచ్చు. ఈ విధానంలో మొక్క వేరు చుట్టూ నిరంతరం పోషక ద్రావణం ప్రసరణ ఉండాలి. కాబట్టి దానికి సంబంధించిన మోటార్లు, పైపులు, ఉదజని శాతం మొదలైన వాటిని కొలిచే పరికరాలు, ఇతర ఎరువులన్నింటినీ దగ్గర ఉంచుకోవాలి. Hydroponics సాగు విధానంలో నీటికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సాగుకు అవసరమైన నీటిని తగిన మోతాదులో నిలువ ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ నీటి నాణ్యత చాలా ముఖ్యం. Hydroponics విధానంలో ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా వాడుతున్న పదార్థం రాక్ వూల్. ఈ పదార్థం సురక్షితం, క్యాన్సర్ కలిగించే గుణాలు ఏమీ లేకపోవడంతో సమర్థవంతమైన పదార్థంగా నిరూపితమైంది. దీంతోపాటు పైర్లెట్, వెర్మిక్యులేట్, ఇసుక, కొబ్బరి పీచు కూడా వాడొచ్చు. Hydroponics సాగును పెద్ద ఎత్తున చేస్తున్న రైతులు కొబ్బరి పీచును వాడి మంచి దిగుబడిని పొందుతున్నారు.
Hydroponics పద్ధతిలో మట్టి లేకుండా సాగు చేయడం వల్ల ఆహార ఉత్పత్తుల కొరత తీరడమే కాకుండా తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలు పెంచుకోవచ్చు. ఈ విధానంలో మొక్కలు 20 నుంచి 50% వేగంగా పెరుగుతాయి. Hydroponics అన్నీ మన ఆధీనంలోనే ఉంటాయి కాబట్టి సీజన్, ప్రాంతంతో సంబంధం లేకుండా ఎక్కడైనా ఎప్పుడైనా వివిధ రకాల పంటలను పండించుకోవచ్చు. మరి హైడ్రోపోనిక్స్లోనూ సుమారు 6 పద్ధతుల్లో పంటల సాగు చేసుకోవచ్చు. మనం సాగు చేయాలనుకున్న పంట విస్తీర్ణం, సాగు ప్రదేశాన్ని బట్టి ఏదో ఒక పద్ధతిని ఎన్నుకోవచ్చు. మరి ఆ పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం.
మట్టి లేకుండా మొక్కల్ని పెంచవచ్చని 16వ శతాబ్దంలోనే శాస్త్రవేత్తలు నిరూపించారు. అయితే ప్రయోగశాలలకే పరిమితమైన ఈ పరిశోధనను పంట పొలాల వరకు తీసుకురావడం కొంతకాలం క్రితం మాత్రమే మొదలైంది. America, Australia, New Zealand, Japan, Israel తదితర దేశాల్లో రైతులు ఈ విధానంలో కూరగాయల్ని, ఆకుకూరల్ని పండిస్తున్నారు. పండ్ల తోటల్ని సాగు చేస్తున్నారు. ఆ స్ఫూర్తితోనే మన దేశంలో కూడా పలువురు విద్యావంతులు గత కొన్నేళ్లుగా ప్రయోగాలు చేస్తున్నారు. కొందరు వ్యాపార స్థాయిలో పనిముట్లను తయారు చేసి విక్రయించడం, ఆసక్తి గలవారికి శిక్షణ ఇవ్వడము ప్రారంభించడంతో ఇప్పుడు ఔత్సాహికులు చాలామంది Hydroponics బాట పడుతున్నారు. ఒక అమెరికాలోనే దాదాపు 10 లక్షల మంది ఇళ్లలో Hydroponics సాగు చేస్తున్నారని అంచనా. అమెరికాలోని కాలిఫోర్నియాలో ఇటీవలే ఒక హైడ్రోపోనిక్ ఫామ్ ప్రారంభమైంది. ఆటోమేటెడ్ విధానంలో నిర్మించినటువంటి ఈ ఫామ్లో 15 మంది మాత్రమే సిబ్బంది ఉంటారు. మిగిలిన పని అంతా రోబోలే చేస్తాయి. ప్రపంచంలోనే అతి పెద్ద హైడ్రోపోనిక్ ఫామ్ నిర్మాణాన్ని దుబాయ్లో ప్రారంభించారు. 900 ఎకరాల ఈ ఫామ్లో రోజుకు 5.3 టన్నుల కూరగాయలు పండించనున్నారు. ఇందులో 100 చదరపు అడుగుల వైశాల్యంలో 320 గ్యాలన్ల నీటితో పండించే పంటకు సంప్రదాయ సేద్యంలో అయితే 8,27,640 చదరపు అడుగుల నేల, 2,50,000 గ్యాలన్ల నీరు అవసరమవుతాయని అంచనా. Hydroponics లో కూడా సుమారు 6 పద్ధతుల్లో పంట సాగు చేసుకోవచ్చు. అందులో మొదటిది విక్ విధానం. ఇది చాలా సులభమైంది, తక్కువ ఖర్చుతో కూడుకున్నది. ఈ విధానంలో మొక్క వేర్లకు పోషక ద్రావణం అందించడానికి ఎలాంటి మోటార్లు వాడరు. ద్రవాన్ని పీల్చుకుని వేరు వ్యవస్థకు అందించే పొడవాటి గొట్టాలను ఉపయోగిస్తారు. పోషకాలు, తేమ తక్కువ అవసరమయ్యే చిన్న చిన్న మొక్కలకు ఈ విధానం బాగా పనిచేస్తుంది.
ఇక రెండవది ఎబ్ అండ్ ఫ్లో. ఈ విధానంలో ద్రావణ ట్యాంకులో ఓ పంపును ఉంచి దాని ద్వారా మొక్కలకు ద్రావణం సరఫరా చేసి మళ్లీ వాడిన ద్రావణాన్ని తిరిగి ట్యాంకులోకి మళ్లిస్తారు. ఇది ఒక టైమర్ను ఉపయోగించి చేసే నిరంతర ప్రక్రియ. ఇక మూడవది న్యూట్రియంట్ ఫిల్మ్. Hydroponics విధానంలో ఇది ఎంతో ముఖ్యమైంది. ప్రపంచవ్యాప్తంగా శాస్త్రీయంగా దీన్ని పాటిస్తున్నారు. ఈ విధానంలో మొక్క వేర్లను ఒక ట్రేలో వేలాడదీసి వేర్ల చుట్టూ నిరంతరం పోషక ద్రావణం ప్రసరణ జరిగేలా చూస్తారు. ఇది నిరంతర ప్రక్రియ. ఇందులో టైమర్ల వాడకం ఉండదు. ఇక డ్రిప్ విధానం. ఇందులో మొక్కలను జడ పదార్థంతో నింపిన బెడ్లలో ఉంచి సాధారణ డ్రిప్ విధానం ద్వారా పోషక ద్రవాన్ని మొక్క వేర్లకు అందే విధంగా చూస్తారు. ఈ విధానం భారీ ఎత్తున సాగు చేయాలనుకునే వారికి ఎంతో అనుకూలం. ఇక గ్రో బ్యాగ్ విధానం ఇటీవలి కాలంలో బాగా ప్రాచుర్యంలో ఉంది. ఇందులో మొక్కలను గ్రో బ్యాగ్స్ లో పాతుకుని వాటికి కావలసినటువంటి ద్రవాన్ని డ్రిప్ ద్వారా అందిస్తారు. ఈ విధానం ద్వారా సాగుకు ఎక్కువ స్థలం లేని చోట పరిమిత స్థలంలో ఇంటి పైకప్పు మీద మొక్కలను పెంచవచ్చు. రాక్ పూల్ విధానంలో మొక్కలను హార్టికల్చర్ గ్రేడ్ రాక్ పూల్ బ్లాకులలో పెంచి వాటికి పైపుల ద్వారా పోషక ద్రావణాన్ని అందిస్తారు. ఇది ప్రపంచవ్యాప్తంగా శాస్త్రీయంగా సాగులో ఉన్న Hydroponics విధానం. Hydroponics సాగు ద్వారా ముఖ్యంగా కూరగాయలు, పండ్లు, పూల సాగును చేయొచ్చు. పండ్ల మొక్కల్లో స్ట్రాబెర్రీ, కూరగాయల్లో టమాటో, మిర్చి, వంగ, బీట్రూట్, క్యాబేజీ, ఆకుకూరల్లో పాలకూర, తోటకూర, లెట్యూస్, పూల మొక్కల్లో బంతి, గులాబీ, కార్నేషన్, చామంతి, జిసోఫిల్లా, లిల్లీ వంటి వాటితో పాటు పశుగ్రాసాలను కూడా సాగు చేసుకోవచ్చు.
సంప్రదాయ వ్యవసాయంతో పోల్చితే Hydroponics సాగుతో ఎన్నో విశేషాలు, లాభాలు ఉన్నప్పటికీ కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా దీని ఏర్పాటు ఎంతో ఖర్చుతో కూడుకున్నది. సాగు చేసేవారికి దీని గురించి ఎంతో పరిజ్ఞానం, అలాగే నైపుణ్యం అవసరం. ఈ విధానంలో అన్ని మొక్కలకు ఒకే పోషక ద్రావణం ప్రసరణ అవడం వల్ల కొన్ని అంటువ్యాధులు సోకే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటిలో ఎంతో జాగ్రత్త వహించాలి. ఈ సాగులో ఎప్పటికప్పుడు వాతావరణ పరిస్థితులను పర్యవేక్షిస్తూ ఉండాలి.
రైతులు తరతరాలుగా ఒకే పొలంలో సాగు చేయడం వల్ల నేల నిస్సారమై దిగుబడిపై ప్రభావం చూపుతోంది. రసాయన ఎరువుల వాడకం వల్ల కూడా నేల కాలుష్యం పెరిగి భూమిలో సారం తగ్గిపోతోంది. అంతేకాదు, పెరుగుతున్న పట్టణీకరణ వల్ల సాగులో ఉన్న భూమి విస్తీర్ణం క్రమంగా తగ్గుతోంది. ఇలాంటి సమయంలో రైతులు నూతన సాగు విధానాలపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి పద్ధతుల్లో Hydroponics పద్ధతి ఒకటి. రైతులు సాగులో మూస ధోరణిలో వెళ్లకుండా ఇలాంటి కొత్త విధానాలు పాటించి మంచి దిగుబడి, ఆదాయం పొందుతారని ఆశిద్దాం. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv.
ఈ కార్యక్రమాన్ని మీకు